హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో మనం చూడబోయే recipe mutton curry. ఇంట్లో వాళ్ళు వంక పెట్టకుండా mutton curry ఇష్టంగా తినాలంటే ఒకసారి ఈ పద్ధతిలో చేసి చూడండి. చిక్కటి గ్రేవీతోటి గుమగుమలాడుతూ ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడుకుతుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ mutton curry నేనైతే బగారా అన్నంలోకి కాంబినేషన్గా చేశానండి. ఇది బగారా రైస్కే కాదండి, నార్మల్ వైట్ రైస్లోకైనా, బిర్యానీస్లోకైనా, రోటీస్లోకైనా, ఎందులోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇది నేను ప్రెషర్ కుక్కర్లో చేసి చూపిస్తానండి. చాలా క్విక్గా అయిపోతుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. బయట తెచ్చిన గరం మసాలా పొడులు కాకుండా ఇంట్లోనే మనం అప్పటికప్పుడు నేను చూపించే ఈ గరం మసాలా పొడితో మీరు చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరూ మిమ్మల్ని మెచ్చుకోవాల్సిందేనండి, అంత కమ్మగా ఉంటుంది కూర. ఇంకా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దీనికోసం అయితే నేను ఇక్కడ ఒక ముప్పావు కేజీ వరకు మటన్ తీసుకున్నానండి. ఫస్ట్ ఇందులోకి తగినంత అంటే కొంచెం పసుపు, అలాగే పెరుగు, కొంచెం నిమ్మరసం పట్టించి ఒక పది నిమిషాలు అలాగ పక్కన పెట్టి ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేశారంటే అస్సలు నీచు వాసన అనేది ఉండదండి మటన్కైనా చికెన్కైనా కూడా. ఇప్పుడు ఇది మనం ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి స్టవ్ మీద ఇలా కుక్కర్ పెట్టేసుకోండి. అందులోకి ఒక నాలుగు గరిటెల వరకు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనకి బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదండి, అవి చాలా కొంచెం జస్ట్ ఒక రెండు లవంగాలు, ఒక రెండు యాలకులు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక్క బిర్యానీ ఆకు, ఒక పావు టీ స్పూన్ వరకు షాజీరా, ఇవి వరకు వేయండి సరిపోతుంది. వీటినైతే ఇలాగా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. అవి మనకి కొంచెం ఫ్రై అయ్యి మనకి చిటపటలాడుతాయి, అలాగే మంచి స్మెల్ కూడా వస్తుంది. అప్పుడు ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఇక్కడ నేను పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకున్నానండి. ఇలాగ పొడవుగా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇవి మనకి ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. కంప్లీట్గా మనకి బ్రౌన్ కలర్కి రావాల్సిన పని లేదండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కంటిన్యూగా మనం దగ్గరుండి గరిటెతోటి కలుపుకుంటూ ఉండాలండి. ఏమాత్రం కొంచెం వదిలేసినా కూడా అడుగు పట్టేస్తుంది కదా. ఆ పచ్చి వాసన అంతా పోయేంత వరకు కనీసం ఒక రెండు మూడు నిమిషాల పాటు అయినా కూడా ఆ పచ్చి వాసన అంతా పోయి మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. అప్పటి వరకు చక్కగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక్క టమాటో తీసుకున్నానండి. బాగా పండిన టమాటో తీసుకోండి, పులుపున్నది కాకుండా కొంచెం మనకి లైట్ స్వీట్ అనేది ఉంటుంది కదా టమాటోస్లో, ఆ టమాటోని అయితే ఒక్కటి తీసుకోండి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చీలని సన్నగా పొడవుగా కట్ చేసుకునేవి, అలాగే కొంచెం ఈ పుదీనా ఆకులు కూడా వేసేసుకొని వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ టమాటో అంతా బాగా మగ్గేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి మనం వేసే ఇంగ్రీడియంట్స్ ఏవి కూడా అస్సలు పచ్చి వాసన అనేది ఉండకూడదండి. బాగా వేగితేనే మనకి మంచి రుచి అనేది వస్తుంది మటన్కి. టమాటో మగ్గి మనకి మెత్తగా అయిపోతుంది కదా. ఇప్పుడు మనము క్లీన్ చేసి పెట్టుకున్న ఈ మటన్ మొత్తాన్ని కూడా వేసేసుకోండి.
ఇలా మటన్ వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకోండి. అలాగే ఒకటిన్నర టీ స్పూన్ వరకు అయితే నేను ఇక్కడ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ అనేది మీరు తినే టేస్ట్ని బట్టి అయితే వేసుకోండి. ఇలాగ పసుపు అలాగే ఉప్పు వేసుకున్న తర్వాత కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకుండా ఒక ఐదు నిమిషాల పాటు అయితే ఇలాగ ఫస్ట్ వేయించేసుకోండి. మనకి ఆయిల్లో మటన్ ముక్కలు వేగాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ విధంగా మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇలాగ మూత పెట్టిన తర్వాత అయితే మనకి ఆ మటన్లో నుంచి ఆ వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. ఇలా వాటర్లోనే మనకు ఎక్స్ట్రా వాటర్ అనేది వేయొద్దు. ఇప్పుడే ఆ నీళ్ళలోనే చక్కగా ఉడికిపోవాలి మటన్ అనేది. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉడికించుకోండి. కొంచెం మనకి ఆ వాటర్ మొత్తం కూడా ఇవాపరేట్ అవుతూ ఉంటాయండి. అప్పుడు ఆ టైంలో కొంచెం ఈ విధంగా మీకు టేస్ట్ని బట్టి కారం పొడి వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక మూడు స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. ఇలా కారం వేసిన తర్వాత మనకి కొంచెం ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి. ఇలా కారం వేసిన తర్వాత కూడా మరొక ఐదు నిమిషాల పాటు, అంటే మటన్ వేసిన దగ్గర నుంచి కూడా మనం ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు ఇలాగే కుక్కర్కి మూత పెట్టకుండా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కాచిన నీళ్లు, చన్నీళ్ళు వేసుకోవద్దండి. ఇలా ఉడికించే మటన్లోకైనా చికెన్లోకైనా కొంచెం కాచిన నీళ్లు వేసుకోండి. ఒక గ్లాసుడు వరకు అయితే వేసాను. తర్వాత కన్సిస్టెన్సీని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలాగ ఒక గ్లాసు వేడి నీళ్ళు వేసుకొని కుక్కర్కి విజిల్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్ పెట్టేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు ఆరు విజిల్స్ వరకు రానివ్వండి. ఈ విజిల్స్ వచ్చేలోపు మనం గరం మసాలా తయారు చేసుకుందాం. గరం మసాలా కోసము స్టవ్ మీద కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక ఆరేడు వరకు లవంగాలు, అలాగే ఒక రెండు అంగుళాల దాల్చిన చెక్క ముక్కలు వేసుకోండి. అలాగే ఒక ఐదు ఆరు వరకు యాలకులు వేసుకోండి. యాలకులు కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ముఖ్యంగా. అలాగే ఒక రెండు టీ స్పూన్ వరకు అయితే ధనియాలు వేసుకోండి. అలాగే ఒక్క నల్ల యాలకు ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు షాజీరా వేసుకోండి. అలాగే మిరియాలు కూడా ఎక్కువ వేసుకోవద్దండి, ఒక ఏడెనిమిది వరకు మిరియాలు వేసుకోండి. అలాగే ఒక నాలుగు జీడిపప్పు పలుకులు, అలాగే ఒక పావు కప్పు వరకు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క రెండు నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి జస్ట్ మనకి వేగితే మంచి స్మెల్ అనేది వస్తుందండి. కలర్ మారకూడదు. ఏమాత్రం కొంచెం కలర్ చేంజ్ అయినా కూడా మనకి చేదు అనేది వస్తుంది. ఇలాగ రెండు నిమిషాలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అప్పుడు గసగసాలు ఒక్క టీ స్పూన్ వరకు గసగసాలు వేసి ఒక్కసారి ఈ విధంగా స్పూన్ తోటి ఈ విధంగా కలిపేసేసి వీటిని ఇలాగే కడాయిలో ఉంచకుండా మరొక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి.
అలానే ఉంచేసారంటే మరి కొంచెం ఆ వేడికి మరి కొంచెం అవి వేగుతాయి కదా, సో మనకి టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలాగా వేరొక గిన్నెలోకి తీసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత మెత్తగా పొడిలాగా చేసుకున్న తర్వాత కొంచెం నీళ్ళు వేసుకొని కొంచెం గ్రేవీలాగా మిక్సీ పట్టేసుకోండి. ఇక్కడ నేను మీకు ఒక ఆరు విజిల్స్ వచ్చిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఆయిల్ కూడా కొంచెం సపరేట్ అయింది కదా. అలాగే ఒకసారి ముక్కనైతే మీరు చెక్ చేసుకోండి. నాకైతే సాఫ్ట్గా ఉడికిపోయిందండి. ఇన్ కేస్ మీకు ఇక్కడ ముక్క సరిగా ఉడకలేదు అనుకోండి, మరి రెండు మూడు విజిల్స్ అయితే రానివ్వండి. మళ్ళీ కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకున్నారంటే ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేస్తాయి. అప్పుడు ఉడికిన తర్వాత ఈ విధంగా మనం ముందుగానే గరం మసాలా తయారు చేసుకున్నాం కదా, అది పొడిని తగినంత నీళ్ళు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకుని ఆ పేస్ట్ని వేసేసుకోండి ఇందులోకి. ఇలాగ గరం మసాలా పేస్ట్ వేసుకున్న తర్వాత మీకు కన్సిస్టెన్సీని బట్టి అయితే వాటర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను వేసుకున్న నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోయినాయండి. ఇలాగ గరం మసాలా వేసిన తర్వాత కూడా ఒక ఐదారు నిమిషాల పాటు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలాగ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అలాగ ఉడికిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది మనకి సపరేట్ అవుతుందండి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదండి. చిక్కటి గ్రేవీతోటి మంచి ఫ్లేవర్గా ఉంటుందండి ఇది mutton curry. ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ recipe ని. వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.